వాళ్ళు
జనక్పురి.
ఒరిజినల్ నెంబర్ పైన
ఆగండి.
1.5. ఒక్క సెకండ్, కొద్దిగా వెనక్కి రండి.
హర్యానా వస్తుంది, ఢిల్లీలో కలిసిపోయారు.
ఇది మహారాష్ట్ర.
గురుగ్రామ్ మీద నోయిడా.
ఈ వెహికల్స్ ఏంది? జరగరా. ఓ వెహికల్స్ కాదు.
మొత్తం చాలు. వెనక్కి రండి. ఇంకెవరు వస్తున్నారు?
హౌస్ కాదు.
A1, A2, A3 వీళ్ళల్లో A1 కీలక ముద్దాయి. ఇతను ఢిల్లీలో నుండి స్టోలెన్ వెహికల్స్ అవన్నీ ఇటు సౌత్ తీసుకొచ్చి ఇక్కడ A2 and A3కి ఇవ్వటం జరిగింది. వాళ్ళు వాటికి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ తయారు చేసి వాళ్ళని ఇక్కడ అమ్మకానికి, వాటిని ఇక్కడ అమ్మకానికి పెట్టారు. సో లైక్ వెహికల్స్ ఏవైతే 40-45 lakhs worth ఉన్నాయో వాటిని 7 lakhsకి అట్లాగా ఇక్కడ అమ్మడానికి పెట్టేశారు. సో అది ఇన్ఫర్మేషన్ మనకు వస్తే దాని మీద team, Dargamitta police station team and town DSP, incharge town DSP గారు గిరిధర్ గారు వీళ్ళ కింద చాలా చాకచక్యంగా వాళ్ళని వెంటనే పట్టుకోవటం జరిగింది. ఈ కేసు విషయమై మన దగ్గర దర్గమిట్టాలో 7/26 under 317 clause 2 and 318 clause 4 of BNS case register అయింది. అలానే ఇంకొక 4 FIRs Paschim Vihar West outer Delhi district, then DBG Road central district of New Delhi, Nagpur లోని మహారాష్ట్ర నాగ్పూర్లో యశోదా నగర్ పిఎస్లో ఒక ఎఫ్ఐఆర్ అండ్ హర్యానా స్టేట్లో ఒకటి క్రైమ్ బ్రాంచ్ కింద అదొకటి. సో మొత్తం 4 FIRs Delhi, Haryana and మహారాష్ట్రలో రిజిస్టర్ అవ్వడం జరిగింది. పోలీస్ స్టేట్ పోలీస్తో కూడా మనం కోఆర్డినేషన్లో ఉన్నాము. ఇది ఒక నెట్వర్క్గా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఆ నెట్వర్క్ అంతా బస్ట్ చేయడానికని we are working with them. So దాని మీద అప్డేట్ ఇవ్వడానికని మీ అందరినీ ఇక్కడికి పిలవడం జరిగింది. So thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.